Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? నిజంగా దేవుడు ఎంతో ఘనమైన వాడు, ఆయన ఎంతో ఉన్నతమైన వాడు. రండి, దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. ప్రతి ఉదయకాలం కూడా చక్కగా దేవుని వాక్యం వింటున్న మిమ్మల్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాం. రండి మిత్రులారా, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో కింది భాగం, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. యెహోషువకు దేవుడిచ్చిన ఒక చక్కని ఆదరణతో కూడిన వాక్యం ఏంటంటే, నువ్వు నడుచు మార్గంలో దేవుడు అయిన నేను నీకు తోడై ఉంటాను. కాబట్టి మనం నడిచే మార్గంలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అయితే ప్రభు మనతో ఉంటాడు. యెహోషువ జీవితంలో కూడా ఆయన మార్గం ఎంతో కష్టంగా ఉంటూ వచ్చింది. అది మార్గాన్ని సరళం చేసేవాడు దేవుడు. కాబట్టి ఆయన తోడుగా ఉంటే మార్గంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నా, నిజంగా చెప్ చెప్తున్నాను, ముప్పై ఒక్క మంది రాజులను జయించడానికి కావలసిన కృపను తోడై ఉన్న దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతూ వచ్చాడు. మార్గంలో ఎన్నో పరిస్థితులు ఎదురవుతూ వచ్చినాయి, ఎన్నో కష్టకాలాలు ఎదురవుతూ వచ్చినాయి. రండి, ఒక ఉదాహరణ చెప్తాను, దానికి మీకు అర్థమయ్యేదానికి. యెహోషువ గ్రంథం ఎనిమిదో అధ్యాయము, యెహోషువ గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, మరి యెహోవా యెహోషువతో ఇట్లా నేను భయపడకుడి, జడియకుడి, యుద్ధ సన్నద్ధులై వారినందరినీ తోలుకొని హాయి మీదికి పొమ్ము. చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశం నీకు అప్పగించున్నాను. నీవు యెరికోకును దాని రాజునకు ఏమి చేసితవో అదే హాయికిని దాని రాజునకు చేసేదవు. ప్రియమైన వాళ్ళరా, హాయి పట్టణం మీదకి వెళ్ళినప్పుడు మొదటిసారిగా వారు ఎంతగా అంటే మిత్రులారా గమనించండి, ఓడిపోతూ వచ్చారు, ఓడిపోతూ వచ్చారు. యెహోషువ ఏం అర్థం కాలేదు. మార్గంలో దేవుడు తోడై ఉన్నాడు కదా, ఎక్కడ పోయినా విజయమే కదా అని మనం అనుకుంటాం. కొన్నిసార్లు మనం కాకపోయినా మన పక్కన ఉన్న వాళ్ళు బలహీనతలు కాబట్టి మనం కాకపోయినా మన సంఘంలో ఉన్నవారు, మన కుటుంబంలో ఉన్నవారు ఎన్నో దేవునికి అవమానకరమైన చేసినప్పుడు ఎన్నో నష్టాలు వాటిల్లుతూ ఉంటాయి. మనం వెళ్ళే మార్గము దేవుడు ఆ క్షేమాన్ని ఇస్తాడులే, కానీ ఆకాన్ లాంటి వారు ఉన్నప్పుడు ప్రియమైన వార్లరా, ఈ మార్గంలో ఎన్నో నష్టాలు ఎదురు ఎదురు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అర్థమవుతుందా? ఆకాన్ లాంటి వారు ఉన్నప్పుడు నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఎంత చూడండి, యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము యెహోషువ ఏం చేస్తున్నాడు చూడండి, ఆరవ వచనం. యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద ముఖం మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా, యెహోవా మమ్మను నశింపజేయునట్లు అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించడం మేలు. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలు తమ శత్రువులు నిలవలేక వెనుకకు తిరిగి నందున నేనేమి చెప్పగలను? కనానీయులను ఈ దేశ నివాసులను అందరూ విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన యెడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేదువని ప్రార్థింపగా యెహోవా యెహోషువ ఇట్లని ఇట్ల నేను లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకుందు. ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు. వింటున్నారా మిత్రులారా? చాలాసార్లు దేవుడు తోడై ఉండకపోవడానికి కారణము, దేవుడు మన మధ్య ఉండకపోవడానికి ప్రధాన కారణం మనలో పాపము ప్రవేశించడం. మనలో కానీ, మన కుటుంబంలో కానీ, మన సంఘంలో కానీ, సేవకుల్లో కానీ, పెద్దల్లో కానీ ఈ పాపం ఎప్పుడైతే ప్రవేశిస్తుందో ఎన్నో తీరని నష్టాలు, శాపము మన జీవితంలో ప్రవేశిస్తూ ఉంటుంది. అయితే అయితే ప్రియమైన వారు గమనించండి, ఇలా <clears throat> దేవుడు తోడై ఉండకపోవడానికి కారణాలు ఇవన్నీ కూడా. అందుకే హాయి మీద వారు విజయం పొందలేక ఎంతో నష్టపోతూ వచ్చారు, ఎంతోమంది చనిపోయారు. అయితే వాడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే తమ తప్పు తను తెలుసుకున్నారో, ఆ ఆ యొక్క పాపం ప్రవేశించడానికి కారణం ఎవరో ఎప్పుడైతే వారిని తొలగించారో, రాళ్ళతో కొట్టి చంపేశారో, అంటే పాపాన్ని ఎప్పుడైతే మనం కాల్చివేస్తామో, దాన్ని సమాధి చేస్తామో, అప్పుడే మన జీవితంలో దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి ఇక్కడ దేవుడు తోడై ఉంటాడని చెప్పడమే కాదు, దేవుడు ఒక మాట పదే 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 చెప్తున్నాడు. ఈ వచనంలో నేను చదువుతున్నాను, తొమ్మిదవ వచనం, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. అంటే నిబ్బరం కలిగి ఉండాలి. ఈ పదము ఈ అధ్యాయములో ప్రియమైన వాళ్ళు చాలాసార్లు మనము వచ్చినట్టు చూస్తున్నాం. రండి, మొదటి అధ్యాయం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో నేను చదువుతున్నాను. నిన్ను విడవను ఎడబా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. విడవను అని చెప్తున్నాడు, నిబ్బరంగా ఉండు అంటున్నాడు. ఏడవ వచనం, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి. కాబట్టి నిబ్బరం కలిగి ఉండటం అంటే ఎన్ని పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ నీ కూడా ఈ మార్గంలో నేను నీకు తోడై ఉంటాను, జాగ్రత్త యెహోషువ అని చెప్తున్నాడు. జాగ్రత్త, జాగ్రత్త. ఇలా ఈ అధ్యాయంలో మా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అన్న సందర్భాలు ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనము కింది భాగం కూడా చ చదువుతున్నాను నేను. నీవు నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకున్న వలన యెహోషువకు ఉత్తరం ఇచ్చిరి. కాబట్టి ఎందుకని అంటే నిబ్బరంగా ఉండమంటే కదలకుండా ఉండాలి, కదలకుండా ఉండాలి. ఎందుకంటే దేవుడు తన ప్రజలను విడిచేవాడు కాదు.
అంటే మోషే లేడు, ఇక ఈ ప ఈ ప్రజలను ఏం చేయాలి, ఎలా నడిపించాలి, ఎలా ముందుకెళ్ళాలి, యుద్ధాలు ఎలా చేయాలి అన్న దిగులు, చింత, విచారము, ధైర్యం కోల్పోయే పరిస్థితులు వస్తాయి. వాటన్నిటిలో కూడా నువ్వు నిబ్బరంగా ఉండాలి. చాలాసార్లు కుటుంబ జీవితంలో కూడా నిబ్బరం ఉండదు. చాలాసార్లు అరే ఏమైపోద్దా నా కుటుంబం, నా పిల్లలు, ఈ ఈ సంఘం ఏమైపోద్దా అన్నట్టు కూడా మనం ఉంటాం. కాబట్టి దేవుడు ఉన్నాడు, దేవుడు తోడై ఉన్నాడు, అది ప్రాముఖ్యమైంది. నువ్వు నిబ్బరంగా ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే దేవుడు తోడై ఉన్నాడు. ఇలా యెహోషువకి ఇచ్చినట్టుగా నిజంగా దేవుడు ఎవరికి ఇంత అభయం ఇవ్వలేదు. యెహోషువ నిబ్బరంగా ఉండు. నిబ్బరంగా ఉండమంటే గుండెలు జారిపోయే పరిస్థితులు వస్తాయి. అంటే జీవి జీవితం విరక్తి కలిగే పరిస్థితులు మన కుటుంబాల్లో వస్తాయి. అరే ఏమి ఎటు తోచని పరిస్థితులు వస్తాయి. ఈ మాటలు వింటున్న తమ్ముడు, చెల్లి, అక్క, నీ కుటుంబంలో నీ నీ నీకు నీ భర్తకు మధ్య ఎన్నో పరిస్థితులు వస్తాయి, ఎన్నో పోరాటాలు కూడా వస్తాయి. నిబ్బరంగా ఉండు, ఏమి కాదు, ధైర్యంగా ఉండు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీతో దేవుడు ఉండాలి, అది మర్చిపోవద్దు. నీతో దేవుడు లేకుండా, నువ్వు దేవుళ్ళు లేకుండా నిబ్బరంగా ఎలా ఉంటావు? ఈరోజు చాలామంది పాపం చేసే వాళ్ళు కూడా నిబ్బరంగా ఉంటున్నారు. వాడు ఆకాను కూడా అలానే ఉన్నాడు, నిబ్బరంగా. అరే ఎవరు చేశారో తప్పండి, గమ్ముగా నిబ్బరంగా ఉన్నాడు. అది చెప్పొచ్చు కదా, అయ్యా పాపాత్మ నేను, తప్పు చేసింది నేను అని ఒప్పుకోవచ్చు కదా. ఒకవేళ ఏమన్నా క్షమాపణ ఉండేది కదా. శపితమైనది తీసుకోవడమే కాకుండా, పాపం చేయడమే కాకుండా, సంఘ సంఘానికి నష్టం తేవడమే కాకుండా, కొంతమంది సంఘాలు ఎలా నిబ్బరంగా, నాకేం తెలియదండి. నీకేం తెలీదా? నువ్వు చేసిన పాపం తెలీదా? నువ్వు చేసిన అవిధేయత తెలీదా? శపితమైన దాన్ని తీసుకున్నది నీకు తెలీదా? నాకేం తెలియదు, నంగలాగా ఉంటారు. ఏంటి అపవిత్రమైనది సంఘంలో తీసుకొచ్చి అపవిత్రమైన విధానంలో జీవించి ఏమి తెలియని ఎలా ఉంటారంటే ఆకాన్లా ఉంటారు. నాకేం తెలియదండి. నువ్వు పట్టబడవా? పాపం చేసిన నీవు పట్టబడవా? ఏదో ఒక దినాన ప్రభువే పట్టిస్తాడు నిన్ను. అనుకోవచ్చు, నేను నేను నాకేం తెలియదండి, నన్ను ఎందుకు మీరు ఇలా అంటున్నారు? సంఘాలు ఏమి తెలియనట్టు మాట్లాడుతుంటారు కొంతమంది. చేసేయన్ని చేస్తుంటారు లోపల, బయట మాత్రం ఎంత పరిశుద్ధులాగా నటిస్తుంటారో. తమ్ముడు, అన్నయ్య, సహోదరులారా, నీ నీతో దేవుడు ఉండాలి. అప్పుడు నువ్వు నిబ్బరంగా ఉండు. ముప్పై ఒక్క మంది రాజులేంది, ఎంతమంది వచ్చినా ఏం కాదు. యెహోషువ జయశీలుడు నిజంగా. ఎందుకంటే యెహోషువకు దేవుడే అభయమిస్తుంది. నిబ్బరంగా ఉండు, నిబ్బరంగా ఉండు.
కాబట్టి ఈరోజు నీతో ప్రభు ఉన్నాడు, నిబ్బరంగా ఉండు. ప్రభు తన కార్యం చేసి ఎన్నో విజయాలు ప్రభు నీకు ఇస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు నాయన. మేము నడుచుచు మార్గంలో నువ్వు మాకు తోడై ఉండే దేవుడు. యెహోషువ జీవితంలో నువ్వు తోడై ఉంటూ వచ్చినావు ప్రభా. ఎన్నో నాయన కష్టమైన మార్గ మార్గాల్లో కూడా తోడై ఉండి నడిపిస్తూ వచ్చావు. స్తోత్రాలు. అతను నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించదను ప్రభా. నిజంగా నాయన దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి హృదయమునకు గోచరము కాలేదు. కానీ నీ ప్రజల కొరకై నువ్వు నువ్వు ఇవ్వబోతున్న మేలు కొరకు స్తోత్రాలు, నువ్వు తోడై ఉంటున్న స్తోత్రాలు. మా ప్రియులు కూడా చక్కగా నీ కొరకు జీవించుటకు కూడా సహాయం చేయండి ప్రభువా. నిన్ను కలిగి జీవించు సహాయం చేయండి. వారి మార్గం అంతటిలో ఆయన మీరే తోడుగున్నామని ప్రార్థిస్తూ, ఆయన ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారో వారందరి విషయంలో మీరే సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.